రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ ఉల్లి పంట గురించి అయితే మాట్లాడుకుందాం. సో ఈ సంవత్సరం మనకు ఎక్కువగా సాగు చేస్తున్న పంటలు వచ్చి పత్తి అనుకోవచ్చు, ఉల్లి పంట కూడా చెప్పుకోవచ్చు. సో మిరప అనేది తగ్గించడం వల్ల ఉల్లి అనేది ఎక్కువగా సాగు చేస్తున్నారు. సో మనం ఇప్పుడు మీరు చూస్తున్న పంట వచ్చి మనకు ఇది ముప్పై రోజుల పంట. సో ఈ ముప్పై రోజుల్లో మనము ఎలాంటి యాజమాన్యము పంట చేయాలి ఉల్లి పంటలో అనే దాని గురించి ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. సో మొదటి స్ప్రేయింగ్కి సంబంధించి కానీ, ఎరువులకు సంబంధించి, ఫర్టిలైజర్కి సంబంధించి కానీ పూర్తి సమాచారం అయితే తెలియజేస్తాను ఈ వీడియోలో అయితే. సో ప్రతి ఒక్క రైతన్న అయితే వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా అయితే పూర్తిగా అయితే చూడండి. వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. సో చాలామంది రైతులు మన వీడియోని అయితే చూస్తున్నారు కానీ లైక్స్ అయితే చేయట్లేదు, అలాగే అన్సబ్స్క్రైబర్స్ అనేది ఎక్కువ మంది చూస్తున్నారు. సో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ నుంచి నేను కోరుకునేది ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రమే. సో వాటి వల్ల మీకు ఎలాంటి నష్టం అయితే కూడా ఉండదు. సో రైతులు గమనించుకోగలరు. సో మనం వీడియోలోకి వెళ్తే ఈ ఉల్లి పంట అనేది మనకు దాదాపుగా ఎన్ని రోజుల పంట అంటే ఒక మ్యాక్సిమం ఎనభై నుంచి తొంభై రోజుల పంట ఇది మనకు తెలుసుకున్నట్లయితే. సో ఇది వర్షాకాలం పంట కాబట్టి మనకు తక్కువ కాలంలోనే వచ్చే అవకాశం ఉంటుంది. సో కొన్ని ఏరియాలో ఎనభై రోజుల కంటే తక్కువ వస్తాయి, మ్యాక్సిమం అంటే ఎనభై రోజుల్లో పంట వచ్చే అవకాశం ఉంటుంది. ఇది మనం లూజు విత్తనాలు అనేది సాగు చేస్తుంటాం ఈ వర్షాకాలం అనేది కాబట్టి తొందరగా కాపు వచ్చే తొందరగా పంట వచ్చే విధంగా అయితే ఉండడం జరుగుతుంది. సో మనకి ఎనభై రోజుల్లో మనం సరైన మెయింటెనెన్స్ చేసుకుంటే తక్కువ ఖర్చుతోనే మంచి దిగుబడి వచ్చే విధంగా అయితే చేసుకోవచ్చు. సో ఇప్పటి నుంచి మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. మనకు ఈ తక్కువ ఖర్చుతోనే దొరికి మనకు మంచి దిగుబడి వచ్చే విధంగా అవకాశం ఉంటుంది. కొంతమంది రైతులు ఏ విధంగా చేస్తుంటారంటే ఈ ఉల్లి పంటకైతే ఒకేసారి ఎక్కువ దిగుబడి పెట్టుబడి అయితే పెడుతుంటారు. సో మనకి ఈ ఎక్కువ పెట్టుబడి పెట్టడం వల్ల ఈ ఉల్లి పంట ధరలు అనేది మనకు అవకతవకలు అయితే ఉంటాయి. ఒకసారి అమాంతం పెరిగే అవకాశం ఉంటుంది, ఒకసారి పూర్తిగా డౌన్ అయ్యే అవకాశం ఉంటుంది. సో చాలాసార్లు ఈ ఉల్లి పంట పీక్కుండా మొత్తానికి రొటవేటర్ వేసిన రొటవేటర్ రొటవేటర్ కూడా చాలామంది రైతులు వేయడం జరిగింది. సో కొంతమంది మార్కెట్ తీసుకువెళ్ళి మార్కెట్లోనే కూడా సరుకు వదిలి రావడం కూడా జరుగుతుంది. సో ఈ ఉల్లి అనేది ఈ విధంగా ఉంటుంది. దీన్ని వచ్చి చేసుకున్నట్లయితే రైతులకు ఒక లాటరీగా చెప్పుకోవచ్చు. అదృష్టం ఉంటే ధర ఉంటుంది, అదృష్టం లేకపోతే పూర్తిగా రైతు నష్టపోయే అవకాశం ఉంటుంది. సో దీంట్లో జాగ్రత్తలు పాటించి మనం పెట్టుబడి అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ప్రధానంగా అయితే మనం ఉద్దేశం ఏంటంటే ఈ ఉల్లి పంటలో తక్కువ ఖర్చుతోనే స్ప్రేయింగ్స్ అయితే చెప్పడం జరుగుతుంది. సో తప్పకుండా అయితే ఫాలో అవ్వండి. ఈ ఉల్లి పంటలో మనకు ఎనభై రోజుల పంట లెక్కేసుకుంటే మనకు ఎనభై రోజుల్లో మనం తక్కువ ఖర్చుతోనే స్ప్రేయింగ్ సంబంధించి తెలుసుకున్నట్లయితే సరైన మెయింటెనెన్స్ చేసుకోండి. మీరు ఈ దిగుబడులు ఎక్కువ రావాలనే ఉద్దేశంతో ఎక్కువ స్ప్రేయింగ్స్ అయితే చేసుకోండి, చేసుకోకండి. అలాగే మనకు ఎరువులు అనేది కూడా తక్కువలోనే వాడుకోండి. దీనికి ప్రధానంగా అయితే ఎరువులు అయితే ఎక్కువగా అవసరం లేదు. సో న్యూట్రియన్స్ మాత్రమే కొద్ది వరకు ఎక్కువగా అందించాల్సి ఉంటుంది ఉల్లి పంటకైతే. రైతులు ఇది గమనించుకోగలరు. సో ముందుగా మనం ఉల్లి పంట వేసి ముప్పై రోజుల పంట ఎలాంటి యాజమాన్యం పాటించామో ముందుగా తెలుసుకున్నట్లయితే ఉల్లి పంట అనేది వేసిన పన్నెండు వేసిన తర్వాత మనకు పన్నెండు రోజులకైతే కలుపు సమస్య అనేది వచ్చే అవకాశం ఉంటుంది. సో గడ్డి జాతి కానీ వెడల్పాకు జాతి గడ్డి కానీ వచ్చే అవకాశం ఉంటుంది. సో అందుకోసం అయితే మనము ఈ కూలీల ద్వారా దీన్ని కలుపు తీయించాలంటే మనకు ఖర్చు అనేది ఎక్కువగా అయ్యే అవకాశం ఉంటుంది. ఉల్లి పంటలో మాత్రం ఖచ్చితంగా అయితే హెర్బిసైడ్స్ అయితే వాడుకోండి. ఎందుకంటే మనకి ఇందులో అంతర్సేద్యం చేసుకోవడానికి ఉండదు, కూలీల ద్వారానే మనం కలుపు అయితే తీయించుకోవాల్సి ఉంటుంది. సో అందుకోసం అయితే పన్నెండు నుంచి పదహైదు రోజుల దశలో గడ్డి జాతి వెడల్పాకు జాతి గడ్డి ఉన్నప్పుడు మనము ఈ మందు అయితే వాడుకోండి, ధనుక వాళ్ళది వన్ కిల్. సో ఇందులో మనకు క్విజోలోఫాపిథైల్ అలాగే ఆక్సిఫ్లూరోఫిన్ అనే టెక్నికల్ అయితే ఉండడం జరుగుతుంది. సో ఈ వన్ కిల్ అయితే వాడుకోండి. ఈ టెక్నికల్తో మీకు ఏ ప్రోడక్ట్ అవైలబుల్గా ఉన్నా దాన్ని అయితే వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా అయితే గడ్డి గడ్డి నిర్మూలనకు పన్నెండు నుంచి పదహైదు రోజుల్లోనే వాడుకోండి. ఆకు జాతి గడ్డి కానీ గడ్డి జాతి కానీ రెండు నుంచి నాలుగు ఆకుల దశలో ఉన్నప్పుడు మాత్రమే స్ప్రే చేసుకుంటే వందకు వంద శాతం అయితే పనిచేస్తుంది. ఇంకా ఎక్కువ హైట్ అయిన తర్వాత స్ప్రే చేసుకుంటే మనం కొంచెం డోస్ పెంచాల్సి ఉంటుంది. ఆ డోస్ పెంచడం వల్ల కొద్ది వరకు ఉల్లి పంట కూడా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో చిన్న దశలోనే స్ప్రేయింగ్ చేసుకుంటే వంద శాతం కంట్రోల్ అవుతుంది. సో ఈ ధనుక వన్ కిలో అయితే వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇది కాకపోతే ఈ టెక్నికల్తో ఉన్న ఏ ప్రోడక్ట్నైనా వాడుకోండి, నేను చెప్పేదైతే చెప్తున్నాను. సో ఈ వన్ కిల్ అనేది స్ప్రే చేసిన తర్వాత ఒక వారానికి అయితే మొదటి స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో మనకి మొదటి స్ప్రేలో ప్రధానంగా తెలుసుకున్నట్లయితే ఈ వన్ కిల్ స్ప్రే చేసిన తర్వాత అయితే కొద్దిగా ఈకలు అనేది తెల్లబడే అవకాశం ఉంటుంది, కొద్దిగా పెరుగుదల అనేది ఆగే అవకాశం ఉంటుంది. సో మొదటి స్ప్రేలో మనము మొక్క పెరుగుదల రావాలి, అలాగే ఏదైనా తెగులు సమస్యలు ఉంటే తెగులు సమస్యలు కూడా కంట్రోల్ అయ్యే విధంగా అయితే మొదటి స్ప్రేగా అయితే కాంబినేషన్ చూసుకోవాల్సి ఉంటుంది. సో మొదటి స్ప్రే స్ప్రేలో వచ్చి మీరు నేను స్ప్రే చేసిన మందులు అయితే చెప్తాను, అలాగే మీరు ఏమైనా స్ప్రేయింగ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన స్ప్రేయింగ్స్ అయితే కూడా చేసుకోవచ్చు. సో మొదటి స్ప్రేగా నేను వాడుకున్న వచ్చి ఈ వారధి అగ్రిటెక్ వాళ్ళది ఈ ట్యాజ్లాక్ అయితే వాడడం జరిగింది. సో మనకి ట్యాజ్లాక్ అనేది మనకు వారధి అగ్రిటెక్ వాళ్ళు అందించడం జరుగుతుంది. ఇది వచ్చి మనకు ప్రధానంగా అయితే ఈ ఉల్లి పంటలో ఎక్కువగా వచ్చే సమస్యలు ఏంటంటే త్రిప్స్ సమస్య. సో మనకు ఈ త్రిప్స్ అనేది ఎక్కువగా వస్తాయి. సో మనకి ఈ త్రిప్స్ను ప్రధానంగా ఒక ఒక మొక్క పీక్ చూపిస్తాను మీకు. సో ఈ విధంగా అయితే మొక్క ఉంటే త్రిప్స్ అనేది మనకు ఈ ఈకల మధ్యలో అయితే ఉండే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ ఉండడం వల్ల మనం స్ప్రే చేసే మందు ఇక్కడ అంతగా ఎఫెక్టివ్గా అయితే పడదు. సో ఈ పడకపోవడం వల్ల వీటికి పెద్దగా డ్యామేజ్ అయితే ఉండదు. సో మంచిగా మనం త్రిప్స్ సమస్యకి అయితే ఎక్కువ ఫోకస్ చేసుకోవాల్సి ఉంటుంది. ఉల్లి పంటలో త్రిప్స్ అనేది మనకు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే బెట్టప బెట్ట ఏర్పడుతుందో అప్పుడు ఎక్కువ ఉధృతి అయ్యే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో మనం మొదటి స్ప్రేగా అయితే మొదటి స్ప్రేలోనే మనకు త్రిప్స్కు అయితే యాడ్ చేయడం జరిగింది. ఈ వారధి అగ్రిటెక్ వాళ్ళది ట్యాజ్ లాక్ అయితే నేనైతే స్ప్రే చేయడం చూసి స్ప్రే చేయడం జరిగింది. సో ఇది స్ప్రే చేయడం వల్ల దీంతో పాటు కాంబినేషన్గా అయితే ఈ యూపీఎల్ వాళ్ళది సాఫ్ అయితే వాడడం జరిగింది. ఇందులో సో కార్బన్డిజం, మ్యాంకోజబ్ అనే రెండు టెక్నికల్స్ ఉంటాయి. సో ఈ రెండింటిని అయితే వాడడం జరిగింది. దీన్ని స్ప్రే చేసిన తర్వాత మన పంట రూపురేఖలే మారిపోవడం జరిగింది. సో స్ప్రే చేసాక ముందు ఒకలా ఉంది, స్ప్రే చేసిన ఒక పది రోజులకైతే మొత్తం టోటల్గా చేంజ్ అయిపోయింది. ఒక వారం రోజుల్లోనే ఇది మనకు ఒక నెల పంట, ఒక ఇరవై రోజుల పంటే మనకు నలభై రోజుల పంట మాదిరిగా మారిపోవడం జరిగింది. సో దీన్ని అయితే ఎవరైనా వాడాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్ అయితే ఇస్తాను, వాడుకోండి. ఒక ఎకరానికి వాడుకోండి, ఇంకో ఎకరానికి మీరు నచ్చిన మందులు అయితే వాడుకోండి. తేడా అనేది మీరే వందకు వంద శాతం అయితే తేడా కనిపిస్తుంది, మీకే కూడా అర్థమవుతుంది. ఈ ట్యాజ్లాక్ అయితే ఆ విధంగా పనిచేస్తుంది. త్రిప్స్ అనేది వందకు వంద శాతం కంట్రోల్ చేస్తుంది. అలాగే మొక్క పెరుగుదల రావాలి మొదటి స్ప్రేలో కాబట్టి పెరుగుదలకు కూడా ఇది సమర్థవంతంగా అయితే పనిచేస్తుంది. సో దీన్ని అయితే నేను వాడడం జరిగింది వారధి అగ్రిటెక్ వాళ్ళది. సో ఈ స్ప్రే చేసిన తర్వాత స్ప్రే చేయక ముందు ఒక వీడియో అయితే పెట్టాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మన ఛానల్లో వెళ్ళి చూడండి, మీకు క్లియర్ కట్గా అయితే ఆ వీడియోలో అయితే తెలియజేశాను. సో మొదటి స్ప్రేగా అయితే ఈ విధంగా అయితే వాడుకోండి. సో మనకు ఈ విధంగా మీకు అవైలబుల్గా ఉంటే ఖచ్చితంగా దీనికే ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఇవ్వండి, సాఫ్ ట్యాజ్లాక్ అయితే. సో మీకు ఇవి దొరకని పక్షాన అయితే మీరు సాఫ్ కాంబినేషన్లో అయితే బయోవిటా అయితే వేసుకోండి. సో మనకి బయోవిటాతో పాటు మనకు ఖచ్చితంగా త్రిప్స్ సమస్య ఉంటే ఏదైనా మనకు త్రిప్స్ నియంత్రించడానికి ఏదో ఒకటి వాడుకోవాల్సి ఉంటుంది. మనకు ఈ కుర్రక్రాన్ కానీ లేకపోతే ఏదా ఇతర ఏదైనా కూడా వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో మనము దీన్ని వేసుకుంటే మనకు త్రిప్స్ కంట్రోల్ అవుతాయి, మొక్క పెరుగుదల వస్తుంది. సో ఈ బయోవిటా అట్లాంటిది వేసుకుంటే మనకు బయోవిటాతో పాటు ఇంకా పురుగు దీనికి త్రిప్స్ సంబంధించి వేరేదైతే వాడుకోవాల్సి ఉంటుంది. సో ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే దీన్ని ఒక ఎకరానికి స్ప్రే చేసి చూడండి, ఇంకో ఎకరానికి ఇంకో విధంగా మీకు నచ్చిన కాంబినేషన్ అయితే వాడుకోండి, మంచి తేడా అనేది మీకే అర్థమవుతుంది. సో మొదటి స్ప్రే చేసిన తర్వాత మనం మొదటి స్ప్రే చేసే పాటికే మన పంట దాదాపుగా ఒక ఇరవై రోజుల దశలో అయితే ఉంటుంది. సో ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల దశలో మొదటి దఫా ఎరువులు అయితే వేసుకోవాల్సి ఉంటుంది. సో మొదటి దఫా ఎరువులు అనేది వేసే వాటిలో చాలామంది రైతులు తప్పులు చేస్తుంటారు. సో ఎక్కువగా ఈ ఉల్లి పంటకైతే నత్రజని అనేది అందించడం జరుగుతుంది. సో మనకు ఈ ఉల్లి పంటకైతే అనవసరమైనది ఏంటంటే నత్రజని. సో మనకి ఈ ఉల్లి పంటకి నత్రజని అనేది అవసరమే లేదు, ఎక్కువ పర్సంటేజ్లో అవసరం లేదు. మనం ఫర్ సపోజ్కి డిఏపి అనేది మనం వేసుకుంటే ఉల్లి పంటకి డిఏపిలోనే ఉన్న పద్దెనిమిది శాతం నత్రజని ఉంటుంది, అదే సరిపోతుంది. దీనికి ప్రధానంగా ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది కానీ యూరియా కూడా వేస్తుంటారు కొంతమంది. యూరియా అయితే అస్సలు వేయకండి. ఈ నత్రజని అనేది ఎక్కువగా వాడడం వల్ల మనకు ఈ కుళ్ళుడు సమస్యలు అనేది ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది ఈ ఉల్లి పంటలో. ఎప్పుడైతే మనము ఈ నత్రజని ఎక్కువగా వాడుతున్నాము, ఈ కుళ్ళుడు సమస్యలు అనేది వచ్చే అవకాశం ఉంటుంది. నీరు అనేది ఎక్కడైతే నిల్వ ఉంటాయో అక్కడ ఖచ్చితంగా తోట చెడిపోయే అవకాశం ఉంటుంది. సో తప్పకుండా అయితే మీరు రైతులు గమనించుకోవాల్సింది ఏంటంటే నత్రజనిని అయితే వాడకండి. మొదటి దఫాగా అయితే డిఏపిని అయితే తీసుకోండి. మనకు డిఏపి అనేది అవైలబుల్గా ఉంటే డిఏపిని అయితే తీసుకోండి, ఒక బస్తా ఒక ఎకరానికి గాను. దాని కాంబినేషన్లో అయితే ఈ వారిది జేటీ అగ్రిటెక్ వాళ్ళది భూసారా అని లభిస్తుంది. సో మనకి ఈ భూసారా అనేది గత సంవత్సరం మిరపలో అయితే వేసాము. మొక్క అధికంగా గ్రోతింగ్ రావడానికి, సైడ్ బ్రాంచెస్ అనేది మంచిగా రావడానికి, పిలకలు ప్రధానంగా అయితే ఈ ఉల్లి పంటలో పిలకలు ఇక్కడ అధికంగా ఈ విధంగా పిలకలు ఏ విధంగా రావడానికో ఆ విధంగా పిలకలు అధికంగా రావడానికి పనిచేయడం జరుగుతుంది. కాండం దృఢంగా ఉండడానికి పనిచేస్తుంది, వేరు వ్యవస్థ అధికంగా రావడానికి పనిచేస్తుంది. సో డిఏపి కాంబినేషన్లో అయితే భూసారా అయితే వాడుకోండి. సో జేటీ అగ్రిటెక్ వాళ్ళది ఈ టాజ్లాక్ స్ప్రే చేయడం వల్ల చూసుకోవచ్చు గ్రోత్ అనేది ఏ విధంగా వచ్చిందో, పిలకలు అనేది ఏ విధంగా వచ్చాయో. సో ఈ భూసారా అనేది కూడా డిఏపి కాంబినేషన్లో అయితే వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉండడం జరుగుతుంది. ఒక ఎకరానికి ఒక కేజీ అయితే వాడుకోండి. మీకు ఒక ఎకరానికి ఒక కేజీ ఒక వాడిన తోట చూడండి, వాడుకున్న తోట అయితే చేంజెస్ అయితే ఖచ్చితంగా అయితే ఉండడం జరుగుతుంది. సో ఈ విధంగా అయితే మొదటి దఫా ఎరువులు అయితే వేసుకోండి. సో ప్రధానంగా మేము చెప్పేది ఏంటంటే ఉల్లి పంటలో నత్రజని అనేది అస్సలు వాడుకోకండి. సో ఎందుకంటే నత్రజని వల్ల మనకు తోట అనేది డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇది చాలా సూక్ష్మమైన పంట, కుళ్ళుడు సమస్యలు అనేది ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. సో ప్రధానంగా మనకు పేను సమస్య, కుళ్ళు సమస్యనే ఎక్కువగా ఈ ఉల్లి పంటల్లో వచ్చేది, రైతులు అది గమనించుకోగలరు. సో మనం రెండో స్ప్రేయింగ్ చేసుకున్నట్లయితే ప్రధానంగా అయితే మనకు రెండో స్ప్రేయింగ్లో అక్కడక్కడ పురుగు సమస్య అనేది వచ్చే అవకాశం ఉంటుంది. సో పురుగు సమస్య వచ్చిన వాళ్ళు ఒక స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది, పురుగు సమస్య రాని వాళ్ళు ఇంకో స్ప్రేయింగ్ అయితే కూడా చెప్తాను. సో పురుగు సమస్య వచ్చింది అని మీకు అనిపిస్తే ఈ పురుగు సమస్యకైతే మనము ఈ ప్లితోరా అయితే వాడడం జరిగింది. నా పంటలో పురుగు సమస్య అనేది వచ్చింది, ఎందుకంటే పక్కన వేరుశనగ పంట ఉంది, సో పత్తి పంట ఉంది. సో వాటి వల్ల పురుగు అనేది వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ పచ్చ పురుగు రావడం వల్ల మనం అదామా కంపెనీకి చెందిన ప్లితోరాని అయితే వాడడం జరిగింది. సో బాటిల్ కూడా చూసుకోవచ్చు వాడానా లేదనేది. సో దీనికి సంబంధించి కూడా ఒక వీడియో అయితే పెట్టాను, చూసుకోండి మీరు, ఏ అనేది పూర్తి ఇన్ఫర్మేషన్ అందులో తెలియజేశాను. ఇందులో నోవాలెరాను, ఇండక్స్ కార్బనే రెండు టెక్నికల్స్ అయితే ఉన్నాయి. సో దీన్ని అయితే వాడుకోవడం జరిగింది. ఇది మనకు అన్ని రకాల పురుగు సమస్య, పచ్చ పురుగు, లద్దె పురుగు పనిగా సమర్థవంతంగా అయితే పనిచేస్తుంది. పురుగుకు అయితే మనం ఇది మనకు ఈ పురుగు సమస్య అనేది ఏర్పడితే మనకు పురుగు అనేది ఇక్కడ ఈ వీటి ఈకల్లో అయితే ఉంటుంది. సో మనం స్ప్రే చేసే మందు అయితే పనిచేయదు. సో సిస్టమిక్ చర్య కలిగిన మందునైతే స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది కాబట్టి సో ఈ ప్లితోరాన్ అయితే వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఎకరానికి మూడు వందల యాభై ఎంఎల్ డోస్ ప్రకారంగా అయితే వాడుకోండి, ఉధృతి ఎక్కువగా ఉంటే మంచి రిజల్ట్ ఉంటుంది. సో ఈ ప్లితోరా కాంబినేషన్లో అయితే హరు అయితే వాడడం జరిగింది. సో మనకి హరున్ అయితే టెబికోనజోల్ సల్ఫర్ మనకు అక్కడైతే నీళ్ళు అనేది నిల్వ ఉండడం జరుగుతుంది. సో అందువల్ల కుళ్ళుడు సమస్య అక్కడక్కడ కనిపిస్తుంది. అందుకోసమైతే ఈ కుళ్ళు నియంత్రణకు సుమిటోమో కెమికల్ వాళ్ళది హరు అయితే వాడాను. సో దీని కాంబినేషన్లో అయితే కుళ్ళుడు సమస్యకి ఈ సిస్కాన్ కూడా వాడడం జరిగింది. మనము మెటల్ యాక్సిల్ మ్యాంకోజెబ్ కాంబినేషన్లో ఉన్న సిస్కాను, హరు ఇది వీటిని అయితే వాడడం జరిగింది. సో వీటి ధర కూడా తక్కువ. మనకు హరు వచ్చి మనకు ఒక ఐదు వందల గ్రాములు ఒక ఎకరానికి వాడుకుంటే మనకు ఒక ఫోర్ హండ్రెడ్లో లభిస్తుంది. ఇది వచ్చి మనకు మెటల్ యాక్సిల్ మ్యాంకోజెబ్ అనేది ఒక రెండు వందల యాభై గ్రాములు రెండు వందల యాభై రూపాయలకు లభిస్తుంది. టోటల్గా ఒక ఒక థౌజండ్ దాటే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ ప్లితోరా అనేది కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటుంది. ఈ ఫంగిసైడ్స్ మాత్రం తక్కువలోనే మనకు తక్కువ ధరలోనే అయిపోయే అవకాశం ఉంటుంది. పురుగు సమస్య ఉన్న వాళ్ళు ఈ కాంబినేషన్ అయితే వాడుకోండి. ఇది వాడాల్సిన అవసరం లేదు. కుళ్ళుడు పురుగు ఉంటే వీటిని వాడుకోండి. పురుగు లేదు అనుకున్న పక్షాన మీరు ఏం వాడుకోవాలని తెలుసుకున్నట్లయితే, పురుగు సమస్య లేనప్పుడు మీరు ప్రధానంగా అయితే మొదటి స్ప్రే త్రిప్స్ అనేది మీకు ఎక్కువగా ఉంటే త్రిప్స్ నియంత్రణను కొరక్రోన్ అయితే తీసుకోండి. మనకు ప్రొఫెనోపాస్ ఉంటుంది. ఈ కొరక్రోన్తో పాటు మీరు దీని దాని కాంబినేషన్లో అయితే యాండ్రకాల్ అయితే తీసుకోండి. ఈ బయర్ వాళ్ళది యాండ్రకాల్ ప్రాఫినెబ్ అనేది ఉంటుంది. సో అందులో జింక్ శాతం ఉంటుంది. అలాగే మనకు ఎలాంటి తెగులు సమస్యలు కానీ సొట్ట తెగులు అనేది కూడా ముందుగానే అటాక్ కాకుండా అడ్వాన్స్గా స్ప్రే చేస్తే సమ మంచిగా పనిచేసే అవకాశం ఉంటుంది. ఈ ఎండ్రకాలను అయితే మీరు ఒక రెండు వందల యాభై ఎంఎల్ రెండు వందల యాభై గ్రాములు తీసుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఏమైనా న్యూట్రియన్స్ అయితే ఈ ఎన్పికే న్యూట్రియన్స్ కానీ వాడాలనుకుంటే వాడుకోండి, లేకపోతే ఆ రెండు కాంబినేషన్ అయినా కూడా సెట్ అవుతుంది. సో ఈ ఎండ్రకాలు అనేది కూడా మీకు అవైలబుల్గా లేకపోతే ఈ కొరక్రాన్ కాంబినేషన్లో అయితే ఈ బిఎస్ఎఫ్ వాళ్ళది పాలిరమ్ అని ఉంటుంది. మెటీరియం అనేది డెబ్బై ఐదు శాతం ఉన్నది. సో దాన్నైనా కూడా వాడుకోండి, ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉండడం జరుగుతుంది. సో రెండో స్ప్రేయింగ్ అయితే పురుగు సమస్య లేని వాళ్ళు ఈ విధంగా సన్న పురుగు మా సన్న పురుగు ఉన్నా కూడా ఈ కొరక్రాన్ వల్ల కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ విధంగా అయితే రెండో స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. మనకి ఈ రెండో స్ప్రేయింగ్ చేసుకునే దాటికి దాదాపుగా ఒక ఇరవై రోజుల ఇరవై ఎనిమిది రోజుల పంట అవుతుంది. సో ఈ ఇరవై ఎనిమిది రోజుల్లో ఈ విధంగా యాజమాన్యం అయితే పాటించండి. దాదాపుగా మనకు స్ప్రేయింగ్ గాను తెలుసుకున్నట్లయితే రెండు స్ప్రేలు గాను ఒక రెండు వేల నుంచి రెండు వేల వంద రెండు వేల రెండు వందల వరకు మధ్యలోనే అయిపోయే అవకాశం ఉంటుంది. సో పురుగు సమస్యకి ఎక్కువ కాస్ట్లీ మందులు వాడితేనే ఎక్కువ ప్రైజ్ అవుతుంది, లేకపోతే ఈ క్రోరక్రాను ఆయన రకాలతో కలిపితే మనకు వెయ్యి రూపాయలు కూడా ఒక స్ప్రేయింగ్ అవ్వదు. సో ఈ విధంగా అయితే వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మంచి గ్రీనిష్గా తోట అనేది కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ ఉల్లి పంటలో పంట లేవట్లేదు, హైట్ లేదు, త్రిప్స్ ఎక్కువ ఉన్నాయనుకుంటే ఖచ్చితంగా అయితే ఈ ట్యాజ్లాక్ వాడుకునే ప్రయత్నం అయితే చేయండి, మంచి రిజల్ట్ అయితే ఉంది. సో వీడియోని అయితే ఇంతటితో ముగించడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఉల్లి రైతులకైతే మరికొంతమంది రైతులకైతే వీడియోని అయితే షేర్ చేయండి. సో తప్పకుండా అయితే మీ సపోర్ట్ అయితే నాకు చాలా అవసరం. సో తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమంది రైతులకు షేర్ చేయండి. Thank you for watching.